ప్రభుత్వ ఆదేశాల మేరకు, కలెక్టర్ ఆదేశాల మేరకు మన ఈ తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు మన మండల ప్రముఖుల ప్రజలు మరియు అందరూ సిబ్బంది అందరూ సమక్షంలో ఈరోజు వేడుకలు ఘనంగా మండలం వ్యాప్తంగా మొత్తం నిర్వహించబడుతుంది. ఇంతకుముందు మన ఎంపీడీ ఆఫీస్లో కూడా చేసిన కార్యక్రమం దిగ్విజయంగా చేసుకున్నాము. మీ ఆఫీస్ ఆల్ అన్ని మండల కేంద్రాలు, గ్రామ పంచాయతీల్లో కూడా ఈ ప్రజాపాలన దినోత్సవం చేసుకున్నాం. ఎందుకంటే మనకు హైదరాబాద్ రాష్ట్రం అనేది పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేను ప్రజాపాలనకు వచ్చింది కాబట్టి దాన్ని నెమరేసుకుంటూ ప్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తుంది. దీన్ని అందరూ కూడా వచ్చి సక్సెస్ అయినందుకు కృతజ్ఞతలు. Thank you.
September పదిహేడు ప్రజలందరూ ఏకమై దేశం మొత్తం స్వాతంత్రం సంబరాలు జరుపుకుంటుంటే తెలంగాణలో మాత్రం ఆ సంబరాలకు దూరంగా ఉండి నియంత్ర పాలనలోనే ఆ రోజు ఉన్నారు. దానికి ఎందరో అమరవీరులు వారి త్యాగాన్ని, వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ సాయుధ పోరాటం చేసి ఆ రోజున్న నిజామును ప్రారదోలి నిజమైన ప్రజా పరిపాలనగా మనం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు వారికి, ఆ అమరవీరులకు, ఆ పెద్దలకు మనకింత ప్రజాపాలన సిద్ధించి మన చేతికిచ్చి ప్రజలు మీరందరూ ఈ రాష్ట్రాన్ని మీరే ఏలుకోవాలని ఆ త్యాగమూర్తి చేసిన ఆ త్యాగమూర్తులందరూ కూడా చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఎల్లవేళలా ఎప్పుడు వారికి మేమందరం వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూనే ఉంటాం, వారి ఆశయాలను కొనసాగిస్తూనే ఉంటాం. అలాగే ఈ ప్రాంత, ఈ మండల ప్రజలకు మరియు నాయకులకు మరియు అధికారులకు మరియు ఇక్కడున్న యువజన సంఘ సభ్యులకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ రోజు నుండి పూర్తి స్థాయిలో ఒక నియంత్రణ పాలన కాదు ఇది, ఇది ప్రజాపాలన. ఈ ప్రజాపాలనలో వారానికి
పదిహేడు తెలంగాణ విమోచన దినాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకున్నటువంటి ఒక సందర్భంగా చిగురుమామిడి మండల ప్రజలకు మరియు హుస్నాబాద్ నియోజకవర్గ కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రజాపాలన ఒక శుభాకాంక్షలు. ఈ యొక్క సందర్భంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదిహేడవ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కానీ తెలంగాణ ప్రాంతంతో పాటు కర్ణాటక మరియు మహారాష్ట్రలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలతోటి నైజాం సర్కారు ఆధీనంలో ఉండి నిరంకుశమైనటువంటి ఒక పాలనతోటి అని మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కానీ తెలంగాణ స్వాతంత్రానికి నోచుకున్నటువంటి ఒక దుర్దినాలు ఉండే ఆ యొక్క నైజాం రజాకారుల పాలన నుంచి సైనిక చర్యతోటి విముక్తి పొంది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ స్వాతంత్రం వచ్చిన తర్వాత సంవత్సరానికి ఈ యొక్క తెలంగాణకు విముక్తి కలిగింది. అదే సెప్టెంబర్ పదిహేడు. ఈ యొక్క దినాన్ని గతంలో కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కంటే ముందు చాలా సందర్భాల్లో మేము ఎంఆర్ఓ ఆఫీసులో పోలీస్ బందోబస్తు మధ్యన కూడా పోలీస్ వాళ్ళ కప్పు కప్పి ఏ వాళ్ళ కళ్ళు కప్పి జెండాలు ఎగిరేసినటువంటి ఒక సందర్భం పాలన దినోత్సవంగా అందరూ జరుపుకోవాలని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తూ మరొక్కసారి మండల మరియు జిల్లా ప్రజలకు తెలంగాణ రాష్ట్ర విముక్తి దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజాపాలన వర్ధిల్లాలి.